నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఓట్లు ఉన్నాయా?
నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ.
అంటే డిగ్రీ సరే. బాగా చదువుతున్నావు, ఏం చేస్తావు? అంటే డైలాగ్ బాగా చదువుతావు. నేనేదో తెలుసు. తెలుసా? మీకు ఓకే.
నామ నాగేశ్వర గారు, నామ నాగేశ్వర, బీఆర్ఎస్ పార్టీ. R&B doctor sir.
Railway line గురించి మాట్లాడండి. Railway line, rail absolutely poor, very poor Kothagudem.
అమ్ముకుంటే 10-12 గంటలు కూర్చోవాల్సి వస్తుంది సార్. మా పరిస్థితి ఘోరం.
మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా రైల్వేస్ గురించి పర్టికులర్గా మాట్లాడండి.
యాక్చువల్గా దాని గురించి చాలా లెటర్లు రాసిన, మీకు కూడా కలిసి గెలవాలి. ఇప్పుడు భద్రాచలం కొత్తగూడెం రైల్వే లైన్ ఉంది కదా, అది నేను 2012లో శాంక్షన్ చేయించాను. ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మన సత్తుపల్లి వరకు వచ్చింది. అది కూడా ఓన్లీ బొగ్గుకే నడుస్తుంది.
ముఖ్యంగా ప్యాసింజర్స్ బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎంత వెరీ వెరీ డిఫికల్ట్ నిజంగా. కనీసం కరోనా ముందున్న రైల్స్ నడిచినా కానీ కొంత బెటర్, అవి కూడా నడుస్తుంది.
తప్పకుండా రైల్వే జాగ్రత్త.
నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ. అమ్మ నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ. అమ్మ నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ. నమస్కారం అండి. నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ. నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ.
బాసు.
అమ్మ నామ నాగేశ్వర గారు, బీఆర్ఎస్ పార్టీ. BRS party.
MP అభ్యర్థి.
అమ్మా, గుడ్ మార్నింగ్. నామా నాగేశ్వరరావు గారు.
Thank you, thank you.
నమస్కారం. మళ్ళీ గుడ్ మార్నింగ్. నామా నాగేశ్వర గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కార్యకర్తలు స్టార్ట్ చేశారు. నమస్తే మేడం. నామా నాగేశ్వర గారు.
సార్, ఇక్కడ ఆగండి సార్, ఇక్కడ ఆగండి.
ఏ కృష్ణయ్య గారు రాలేదా?
నేను మీ దగ్గర చుట్టాన్ని. ఇక్కడ సింగరేణి చేసి ఇక్కడ ఏమండి, ఇక్కడే ఉంటాం. ఒకసారి మనం ఫోన్ చేశారు ఒక 10 డేస్ క్రితం.
అవును అవును,
ఎవరో చెప్పారు నెంబరు చేశారు.
అవును అవును. గట్టిగా చెప్పండి మనం.
ఏ, బాబాయ్ గారని.
పాల్వంచ నాది.
ఏ ఇయర్లో చదివారు? నేను కూడా అక్కడే చదివాను.
నేను విన్నాను. 1965 to 71, 70.
అంటే
Satyanarayana professor.
Professor Satyanarayana. Professor Satyanarayana.
Vice chancellor.
అందరు గుడ్ మార్నింగ్ అమ్మ. నామా నాగేశ్వర గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. కూర్చోమని యాక్షన్ విజయ్.
నేను తీస్తూ.
ఏం కదా వాళ్ళేం ముద్దా కదా చేయండి సార్ మీరు మేడం, చేయండి మీరు, చేయండి మీరు.
అవును సార్.
మీరు.
సోను
వీళ్ళు వస్తున్నారు.
అందరు
రండి.
ఆల్ క్రికెటర్.
క్రికెట్.
అందరు.
చాలా.